ఓ కరుణామయ చూపము నీ దయా, ఓ కరుణామయ చూపము నీ దయా, మరువక మమ్మెప్పుడు ఆంజనేయ. ఓ కరుణామయ చూపము నీ దయా, మరువక మమ్మెప్పుడు ఆంజనేయ. ఓ కరుణామయ చూపము నీ దయా. రామనామమింటనే పొంగుతావు, ప్రేమతోడ భక్తులకే లొంగుతావు. రామనామమింటనే పొంగుతావు, ప్రేమతోడ భక్తులకే లొంగుతావు. బాధలు బాపుమా భక్తుల బ్రోవుమా, బాధలు బాపుమా భక్తుల బ్రోవుమా, కొండగట్టుపై వెలసిన ఆంజనేయ. ఓ కరుణామయ చూపము నీదయ, ఓ కరుణామయ చూపము నీదయ, మరువక మమ్మెప్పుడు ఆంజనేయ. ఓ కరుణామయ చూపము నీదయ, మరువక మమ్మెప్పుడు ఆంజనేయ. ఓ కరుణామయ చూపము నీదయ. పాయి పాయి పవన సుత పావని నామా, జయము జయము భక్త వరద బహుబల భీమా. పాయి పాయి పవన సుత పావని నామా, జయము జయము భక్త వరద బహుబల భీమా. నీ దరి చేరితే నీ దయ కోరితి, నీ దరి చేరితే నీ దయ కోరితి, శుభకర నామా శ్రీ ఆంజనేయ. ఓ కరుణామయ చూపము నీ దయ, ఓ కరుణామయ చూపము నీ దయ, మరువక మమ్మెప్పుడు ఆంజనేయ. ఓ కరుణామయ చూపము నీ దయ, మరువక మమ్మెప్పుడు ఆంజనేయ. ఓ కరుణామయ చూపము నీ దయ. రామభక్తుల రక్షణ నీవేనయ్యా, రామపత్నికే శోకం బాపితివయ్యా. రామభక్తుల రక్షణ నీవేనయ్యా, రామపత్నికే శోకం బాపితివయ్యా. అంజని పుత్రుడా పింగళ నేత్రుడా, అంజని పుత్రుడా పింగళ నేత్రుడా, భక్తి ముక్తి శక్తి మాకు ప్రసాదించుమా. ఓ కరుణామయ చూపము నీదయ, ఓ కరుణామయ చూపము నీదయ, మరువక మమ్మెప్పుడు ఆంజనేయ.
ఓ కరుణామయ చూపుము నీ దయ, మరువక మమ్మెప్పుడు ఆంజనేయ. ఓ కరుణామయ చూపము నీ దయ, ఓ కరుణామయ చూపము నీ దయ.